ఇక నేటి నుంచి ప్రారంభం కానున్న అసెంబ్లీ సమావేశాలపై మరింత సమాచారాన్ని అందించడానికి మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ అసెంబ్లీ ప్రాంగణం నుంచి సిద్ధంగా ఉన్నారు. లైవ్లో తెలుసుకుందాం. చంద్రశేఖర్, చెప్పండి, అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి ఎన్ని రోజుల పాటు జరిగే అవకాశం ఉంది? ఏ ఏ అంశాలు చర్చకు రానున్నాయి?
భాష రాష్ట్ర శాసనసభ వర్షాకాల సమావేశాలు నిన్న మొదలైనప్పటికీ తొలి రోజున ఇటీవల మృతి చెందినటువంటి సభ్యుల తీర్మా నివాళులర్పించారు. అదేవిధంగా ఈ రోజు ప్రారంభం మరి కాసేపట్లో ప్రారంభం కానున్నటువంటి రెండవ రోజు సమావేశాల్లో పలు అంశాలు ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా కొన్ని బిల్లులను ముఖ్యమంత్రి అదేవిధంగా ఇతర మంత్రులు సభ ముందు ఉంచే అవకాశం ఉంది. అదేవిధంగా బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లకు సంబంధించి ఒక సవరణ బిల్లును తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించింది. నిన్న జరిగినటువంటి మంత్రివర్గ సమావేశంలో ఈ మేరకు కీలక నిర్ణయం తీసుకుంది. అయితే గతంలో ఉన్నటువంటి చట్టం వల్ల కొన్ని ఇబ్బందులు తలెత్తుతున్నాయని, యాభై శాతం లోబడి రిజర్వేషన్ ఉండాలన్న సీలింగ్ నిబంధన ఉంది కాబట్టి దానివల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని, దీనివల్ల కొత్తగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వలేమని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఈ నేపథ్యంలో కొత్తగా జీవో విడుదల చేయాలని కూడా నిర్ణయించింది. అయితే దీంతో పాటే ఇటీవల జరిగినటువంటి కొన్ని వరదలు కానివ్వండి, అదేవిధంగా ఇతర యూరియా కొరత ఇటువంటి అంశాల మీద చర్చించాలని చెప్పేసి ప్రధాన ప్రతిపక్షమైనటువంటి బీఆర్ఎస్ అదేవిధంగా ఇతర పక్షాలు కూడా కోరుతున్నాయి. పార్టీ
రైట్ చంద్రశేఖర్, సమావేశాలపై మూడు పార్టీల వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి?
పార్టీ ఇవాళ ప్రధానంగా కాళేశ్వరం నివేదిక ఏదైతే ఇటీవల జస్టిస్ పీసీ ఘోష్ ప్రభుత్వానికి నివేదిక కాళేశ్వరం కాళేశ్వరం మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ప్రాజెక్టులకు సంబంధించినటువంటి ఒక నివేదికను అందజేశారు. అయితే ప్రభుత్వం దాన్ని నేరుగా బయటకు విడుదల చేయకుండా సభలో ప్రవేశపెట్టి చర్చించాలని చెప్పేసి నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ రోజు దాన్ని సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉంది. ఇప్పటికే రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను రాత్రి పొద్దుపోయే వరకు కూడా జలసౌధలో ఉన్నటువంటి జలసౌధలో ఆయన పలువురు ఎమ్మెల్యేలకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి దీనిపైన ఒక విస్పష్టమైనటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. సో ఈ రోజు సభలో ఏ విధంగా వివరించాలి, ఎలా ఎలా మాట్లాడాలి, ఎలా చేయాలని చెప్పేసి ఆయనకు స్పష్టమైనటువంటి వివరాలు ఉత్తమ్ కుమార్ రెడ్డి సభ్యులకు అందజేసినట్టు తెలుస్తున్నారు. అదేవిధంగా ఇటువైపు మనం చూసినట్టయితే బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో నివేదిక సభలో ప్రవేశపెట్టవద్దని చెప్పి నిన్న మరోసారి హైకోర్టుకు వెళ్ళింది. హైకోర్టుకు వెళ్తే అలా మాజీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానివ్వండి, అదేవిధంగా మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు కలిసి హైకోర్టులో లంచ్ మోషన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనికి సంబంధించిన విచారణ రేపు జరుపుతామని చెప్పేసి హైకోర్టు స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఈ రోజు జరిగేటువంటి ఈ కాళేశ్వరం ప్రాజెక్టు నివేదిక సభ ముందు ఉంచడం, అదేవిధంగా దీనిపైన పూర్తి స్థాయిలో చర్చ జరగాలని చెప్పేసి ప్రభుత్వం భావించడం, పూర్తి స్థాయి చర్చ జరిగిన తర్వాత ఏ నిర్ణయం తీసుకునేది ఆ ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అయితే దీన్ని పూర్తిగా అడ్డుకోవాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పార్టీ నిర్ణయించింది. అదేవిధంగా బీజేపీ కూడా ఈ కాళేశ్వరం సంబంధించినటువంటి అంశాన్ని పూర్తిగా సిబిఐకి ఇవ్వాలి, సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి ఇప్పటికే కోరుతుంది భాష.
రైట్, ఇక ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వాటి వల్ల సంభవించిన వరదలు, పంట నష్టంపై సభలో చర్చించే అవకాశం ఉందా?
అయితే గత నిన్న నుంచి కూడా బీఆర్ఎస్ కానివ్వండి, ఇతర పార్టీలు కానివ్వండి, ఇటీవల వర్షాలు, అదేవిధంగా యూరియా లోటు దీనిపైన ఫస్ట్ గా చర్చించాలని చెప్పేసి పట్టుబడుతున్నాయి. అయితే దీనిపైన చర్చిస్తామంటూనే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ముందుగా కాళేశ్వరం ప్రాజెక్టు, అదేవిధంగా కొన్ని ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ బిల్లు వీటిపైన చర్చిద్దామని చెప్పేసి స్పష్టం చేసింది పాట.
రైట్, ధన్యవాదాలు చంద్రశేఖర్.